సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు, ఎస్హెచ్జిలు భారతదేశంలో <clears throat> గ్రామీణ మరియు అర్బన్ ప్రాంతాల్లో ఆర్థికంగా వెనుకబడిన మహిళలను ప్రోత్సహించడానికి, వారికి ఆర్థిక స్వాతంత్రం కల్పించడానికి ఒక ముఖ్యమైన సాధనం. ఈ గ్రూపులకు బ్యాంకులు మరియు ఇతర ఆర్థిక సంస్థలు ద్వారా రుణాలు లభిస్తాయి. వడ్డీ రేట్లు, చక్రవడ్డీ మరియు బారు వడ్డీ విధానాల గురించి వివరాలు మీకు క్షుణ్ణంగా చెప్తున్నాను, వినండి. సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల యొక్క వడ్డీ రేట్లు. భారతదేశంలో సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు వచ్చే రుణాలపై వడ్డీ రేట్లు వివిధ పథకాలు, బ్యాంకులు మరియు రుణ మొత్తాన్ని బట్టి మారుతూ ఉంటాయి. కొన్ని ముఖ్యమైన అంశాలు: జాతీయ గ్రామీణోపాధి మిషన్ ఎన్ఆర్ఎల్ఎం కింద భారత ప్రభుత్వము గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఎన్ఆర్ఎల్ ఆర్ఎల్ఎం దీనదయాళ్ అంత్యోదయ యోజన డిఏవైఆర్ఎల్ ఎం పథకం కింద ఎస్హెచ్జిలకు తక్కువ వడ్డీ రేట్లకే రుణాలు లభిస్తాయి. రూపాయలు మూడు లక్షల వరకు రుణాలపై చాలా బ్యాంకులు ఏడు శాతం వార్షిక వడ్డీ రేటును వసూలు చేస్తాయి. అయితే సకాలంలో చెల్లించినట్లయితే వడ్డీ రాయితీ, ఇంట్రెస్ట్ సబ్వర్షన్ పథకం కింద ఈ వడ్డీ రేటును నాలుగు శాతానికి తగ్గించే అవకాశం ఉంది. ఇది సకాలంలో చెల్లించిన వారికి మాత్రమే వర్తిస్తుంది. రూపాయలు మూడు లక్షల రూపాయలు ఐదు లక్షల వరకు రుణాలపై బ్యాంకులు M C L R, marginal cost of funds based lending rate ఆధారంగా వడ్డీ రేట్లు ఉంటాయి. ఉదాహరణకి ఒక సంవత్సరం ఎంసీఎల్ఆర్ ప్లస్ కొత్త స్ప్రైడ్ స్ప్రైడ్ ఉంటుంది. ఇది సుమారుగా తొమ్మిది పాయింట్ తొమ్మిది పదకొండు శాతం వరకు ఉండవచ్చు. రూపాయలు ఐదు లక్షల కంటే ఎక్కువ రుణాలపై వడ్డీ రేటు సాధారణంగా బ్యాంకులు సాధారణ రుణ రేట్లు, బ్యాంక్ లెండింగ్ రేట్ ప్రకారము లేదా ఎంసీఎల్ఆర్ ఆధారంగా ప్లస్ అధిక స్ప్రైడ్ బై you two హండ్రెడ్తో నిర్ణయించబడుతుంది. ఇది రూపాయలు మూడు లక్షల లోపు రుణాల కంటే ఎక్కువగా ఉంటుంది. ఇతర బ్యాంకులు పథకాలు. కొన్ని బ్యాంకులు తమ సొంత నిబంధనల ప్రకారం ఎస్హెచ్జిలకి రుణాలు అందిస్తాయి. వీటిలో వడ్డీ రేట్లు స్వల్పంగా తేడా ఉండవచ్చు. ఎన్బిఎఫ్సి ఎంఎఫ్ఐల ద్వారా నాన్ బ్యాంకింగ్ ఫైనాన్సియల్ కంపెనీలు, మైక్రో ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్స్, ఎన్బిఎఫ్సి, ఎంఎఫ్లు, ఎంఎఫ్ఎల్లు కూడా ఎస్హెచ్జిలకి రుణాలు అందిస్తాయి. వీటి వడ్డీ రేట్లు బ్యాంకుల కంటే కొంచెం ఎక్కువగా ఉండవచ్చు. N B C F D C, National Backward Classes Finance and Development Corporation వంటి సంస్థలు తమ ఛానల్ భాగస్వాములు, ఛానల్ పార్ట్నర్స్ ద్వారా ఎస్హెచ్జిలకి ఏడు పర్సెంట్ నుండి పదహారు పర్సెంట్ వరకు వడ్డీ రేట్లతో రుణాలు అందిస్తాయి. వడ్డీ రాయితీ, ఇంట్రెస్ట్ సబ్వెన్షన్. సకాలంలో రుణాన్ని తిరిగి చెల్లించిన ఎస్హెచ్జిలకు ప్రభుత్వం వడ్డీ రాయితీని అందిస్తుంది. దీనివల్ల వడ్డీ భారం తగ్గుతుంది. చక్రవడ్డీ, కాంపౌండ్ ఇంట్రెస్ట్ మరియు బారు వడ్డీ, సింపుల్ ఇంట్రెస్ట్ వేసే విధానము. వడ్డీని లెక్కించడానికి ప్రధానంగా రెండు పద్ధతులు ఉన్నాయి: బారు వడ్డీ మరియు చక్రవడ్డీ. ఒకటి, బారు వడ్డీ, సింపుల్ ఇంట్రెస్ట్, ఎస్ఎల్. బారు వడ్డీ అనేది అసలు మొత్తం, ప్రిన్సిపల్ అమౌంట్ మీద మాత్రమే లెక్కించబడుతుంది. రుణకాలంలో అసలు మొత్తం మారదు. సూత్రం S L is equal by F R A C into P by times R by time T hundred. ఇక్కడ పి అంటే అసలు, principal amount, R is equal to వార్షిక వడ్డీ rate, annual interest rate, T is equal to సమయం, సంవత్సరాల్లో, టైమ్ ఇన్ ఇయర్. ఉదాహరణ, ఒక సంవత్సరానికి సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు ఒక లక్ష రుణాన్ని తీసుకుంటే కనుక ఏడు పర్సెంట్ బారు వడ్డీ రేటుతో రెండు సంవత్సరాల కాలానికి తీసుకుంది అనుకుందాం. ఎస్ఎల్ is equal ఈ ఫార్ములాను ఉపయోగిస్తే one lakh by time seven percent by time two into hundred is equal by F R A C fourteen lakhs into hundred is equal to fourteen thousand. కాబట్టి రెండు సంవత్సరాల తర్వాత చెల్లించాల్సిన మొత్తం వడ్డీ రూపాయలు పద్నాలుగు వేలు అవుతుంది. మొత్తం తిరిగి చెల్లించాల్సిన మొత్తం రూపాయలు ఒక లక్ష రూపాయలు ప్లస్ పద్నాలుగు వేలు is equal to ఒక్క లక్ష పద్నాలుగు వేల రూపాయలు ఎస్హెచ్జిలకి బారు వడ్డీ విధానం. అయితే లక్ష రూపాయలు తీసుకున్న ప్రతి సభ్యురాలు మొత్తము దాని కాలపరిమితి అయ్యే వరకు ఒక లక్ష పద్నాలుగు వేలు వడ్డీతో సహా కలిపి కట్టాల్సి ఉంటుంది. సాధారణంగా ఎస్హెచ్జిలు బ్యాంకులతో అనుసంధానమైనప్పుడు వారు తీసుకునే రుణాలపై సాధారణంగా బారువడ్డీ విధానాన్ని పాటిస్తారు. ముఖ్యంగా చిన్న మొత్తాల రుణాలకు తిరిగి చెల్లింపులు నెలవారీ లేదా త్రైమాసిక వాయిదాలలో ఉంటాయి. ప్రతి వాయిదాలో అసలు మరియు బారు వడ్డీ రెండూ కలిపి ఉంటాయి. ఒకసారి అసలు మొత్తం తగ్గుతుంటే ఆ తగ్గిన అసలుపైనే వడ్డీ లెక్కించబడుతుంది. ఇది చక్రవడ్డీలా కాకుండా ప్రతి వాయిదా చెల్లింపులో అసలు తగ్గే కొలది వడ్డీ భారం తగ్గుతుంది. రెండు, చక్రవడ్డీ కాంపౌండ్ ఇంట్రెస్ట్ సిఐ. చక్రవడ్డీ అనేది అసలు మొత్తంపై మరియు అంతకుముందు కాలంలో సంపాదించిన వడ్డీపై కూడా లెక్కించబడుతుంది. అంటే వడ్డీపై వడ్డీ పడుతుంది. ఇది రుణగ్రహీతలకు ఎక్కువ భారాన్ని కలిగిస్తుంది. A is equal to P by left into one plus by F R A C into R into N by right into N T C I is equal to A minus P. ఇక్కడ ఏ is equal to తిరిగి చెల్లించాల్సిన మొత్తం final amount, P is equal to అసలు principal amount, R is equal to వార్షిక వడ్డీ rate annual interest rate, T సమయం సంవత్సరంలో time in year, N is equal to ఒక్క సంవత్సరంలో వడ్డీ ఎన్నిసార్లు కలుస్తుంది, number of times of interest is compound compounded per year. ఉదాహరణ, ఒక సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సభ్యురాలు ఒక లక్ష రో లోన్కి ఏడు పర్సెంట్ చక్రవడ్డీతో వార్షిక చక్రవడ్డీ రెండు సంవత్సరాల కాలానికి తీసుకుంది అనుకుందాం. మొదటి సంవత్సరం వడ్డీ ఒక లక్ష by time into rate of interest is equal to seven thousand. మొదటి సంవత్సరంలో చివరి అసలు ప్లస్ వడ్డీ is equal to ఒక లక్ష ప్లస్ ఏడు వేలు is equal to ఒక లక్ష ఏడు వేలు. రెండవ సంవత్సరం <clears throat> ఒక లక్ష ఏడు వేలు బై టైమ్స్ బై వడ్డీ ఇంటూ వడ్డీ is equal to ఏడు వేల నాలుగు వందల తొంభై రూపాయలు. మొత్తం వడ్డీ ఏ ఫస్ట్ సంవత్సరం ఏడు వేలు ప్లస్ రెండవ సంవత్సరం ఏడు వేల నాలుగు వందల తొంభై రూపాయలు is equal to రెండు సంవత్సరాలకు కలిపి తిరిగి చెల్లించాల్సిన మొత్తం మిత్తితో సహా ఒక లక్ష పద్నాలుగు వేల నాలుగు వందల తొంభై రూపాయలు ప్రతి సభ్యురాలు గమనించగలరు. ఎస్హెచ్జిలకి చక్రవడ్డీ విధానం. సాధారణంగా ఎస్హెచ్జిలకు వచ్చే రుణాలపై చక్రవడ్డీని విధించరు. ఎందుకంటే వారి ముఖ్య ఉద్దేశం ఆర్థిక సహాయం అందించి వారి జీవనోపాధిని మెరుగుపరచడం. చక్రవడ్డీ విధించడం వల్ల తిరిగి చెల్లింపు భారం పెరిగి గ్రూపులు ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంటుంది. అయితే కొన్ని అరుదైన సందర్భాలలో లేదా బ్యాంకింగ్ నిబంధనలకు అనుగుణంగా వాయిదాలను సకాలంలో చెల్లించకపోతే అపరాధ వడ్డీ వంటివి విధించినప్పుడు చక్రవడ్డీ స్వభావం కొద్దిగా ఉండవచ్చు. కానీ సాధారణ రుణ వడ్డీ రేట్లు మాత్రం బారు వడ్డీ విధానమే వర్తిస్తుంది. ముఖ్యంగా ఎస్హెచ్జిలు లోపలి రుణాలు <clears throat> internal lending తీసుకునేటప్పుడు సభ్యుల మధ్య వారు ఒక వడ్డీ రేటును నిర్ణయించుకుంటారు. ఇది సాధారణంగా బ్యాంకు వడ్డీ రేట్ల కంటే తక్కువగా ఉంటుంది. ఈ అంతర్గత రుణాలపై కూడా సాధారణంగా బారు వడ్డీ విధానమే అమలు చేస్తారు. మొత్తంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు ఇచ్చే బ్యాంకు రుణాల తక్కువ వడ్డీ రేట్లకు లభిస్తాయి మరియు తిరిగి చెల్లింపులకు బారు వడ్డీ విధానాన్ని పాటిస్తారు. ఇది వారి ఆర్థిక భారాన్ని తగ్గించి జీవనోపాధిని మెరుగుపరచడంలో స ఈ యొక్క చిన్న విషయము, ఈ సమాచారం మీకు నచ్చితే మాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. శుభదినం.